తల్లిదండ్రులు చాలా త్యాగాలు చేస్తుంటారండి పిల్లల కోసం. వాళ్ళు ఎంత తాపత్రయపడతారంటే వాళ్ళు యొక్క సంతోషాలని లేదంటే వాళ్ళు ఆ ఆనందాలని అన్నీ కూడా పక్కన పెట్టి త్యాగం చేస్తుంటారు పిల్లల యొక్క అభివృద్ధి గురించి. వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబం బాగుండాలని చెప్పేసి వాళ్ళ సౌకర్యాలు కూడా తీసుకోకుండా వాళ్ళు పిల్లల గురించి ఎప్పుడు తాపత్రయపడుతుంటారో, ఆలోచిస్తుంటారండి. వాళ్ళ పిల్లలు బాగుండాలని చెప్పేసి, పిల్లలు ఆనందంగా ఉండాలని, వాళ్ళకి ఏ ఇబ్బందులు రాకూడదని, ఏ కష్టాలు రాకూడదని ఎప్పుడు కోరుకుంటుంటారండి. చిన్నప్పుడు నా ఒక కథ చూశానమాట, నాకు తెలిసింది అది. ఆ తల్లి ఒక ప్రియురాలు తల్లి యొక్క హృదయాన్ని కోసుకుని వచ్చామంటే అతను ఆ యొక్క హృదయాన్ని కోసుకుని పరిగెడుతుంటే అప్పుడు కూడా ఆ కోసిన హృదయం, నాన్న పరిగెట్టద్దు, నువ్వు నెమ్మదిగా వెళ్ళన్నా, కంగారు ఏం లేదు, ఆ అమ్మాయి నీ గురించి వెయిట్ చేస్తుంటుందని చెప్పేసి ఆ హృదయం అన్నట్టు నేను ఒక చదివినట్టు జ్ఞాపకం అనమాట. ఇది తల్లి హృదయం అలా ఉంటుందండి. ఇది ఇటువంటి కేసే చైనాలో రిపీట్ అయిందండి. ఇది ఆవిడకి 90 ఏళ్ళు ఆ తల్లికి. ఆ 90 ఏళ్ళు ఉన్నటువంటి ఆ తల్లి మాతృహృదయం అది ఎంతగా బాధించిందంటే, ఆవిడ చైనాలో తన కొడుకు 57 సంవత్సరాలు లిన్ ఒక వ్యాపారం చేశాడు ఆ కొడుకు. ఆ వ్యాపార భాగస్వామితో ఏయో గొడవలు వచ్చి కోర్టు కేసు అయ్యి, అదొక క్రిమినల్ కేసు అయ్యి అతను సంఖ్యలతో కోర్టుకు తీసుకురావడం జరిగిందండి. ఇది 2023లో జరిగింది. అది ఆ కోర్టు సంఖ్యలతో చూసినటువంటి కొడుకుని ఎంతో బాధపడి, అప్పటికి ఆవిడకి 90 సంవత్సరాల వయసు, అది చలించిపోయిందనమాట, కుప్ప కూలిపోయింది. అదే గుండెపోటు వచ్చినంతగా అంటే మూర్చపోవడం కానీ అన్కాన్షియస్లోకి వెళ్ళటం జరిగింది. అటువంటిది ఒక ఛాలెంజ్గా తీసుకుని తన కొడుకుని ఒక మంచి జరగాలి, న్యాయ పోరాటం చేయాలి, ఏదో అన్యాయం జరిగింది, తన కొడుకు అటువంటి వాడు కాదు, తను పెంచిన కొడుకు ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు, ఎవరి డబ్బులు ఆశించడన్న ఉద్దేశంతో 90 ఏళ్ల వయసులో న్యాయవాద వృత్తిని చేపట్టి లైబ్రరీకి వెళ్ళి ఆ పుస్తకాలు చదివి పాత కేసులన్నీ కూడా స్టడీ చేసి ఆ కొడుకు కోసం ఆవిడ కోర్టులో వాదిస్తుందండి. ఆ జడ్జి గారు కూడా ఆవిడ్ని అలౌ చేశారు. ఆవిడ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, తన వయసును లెక్క చేయకుండా కొడుకు కోసం రకరకాల పుస్తకాలు కొనుక్కుని చదివి ఆ యొక్క కొడుకుని ఎలా అయినా సరే అది తన కొడుకు తప్పు చేయలేదు, రక్షించాలి అని చెప్పేసి ఆవిడ కోర్టులో వాదిస్తుందండి. ఇది ఒక రకమైన త్యాగం అన్నమాట. ఇది అంటే 90 ఏళ్ల వయసులో కొడుకు మీద ఎంత ప్రేమ ఉందో చూడండి. ఈ రోజుల్లో కొడుకులు రకరకాల కావాలని కాదండి, రకరకాల కారణాలతో వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నారు. అమ్మా నాన్నలతో మాట్లాడడానికి కూడా టైం ఉండట్లేదు వాళ్ళకి. వాళ్ళు డబ్బు సంపాదన, తర్వాత వాళ్ళ యొక్క కెరీరు, వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ యొక్క అభివృద్ధి, ఇవన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేసి తల్లిదండ్రుల గురించి కొంచెం ఆలోచించడం కొంచెం తక్కువ అవుతుంది.
అయినా ఆ తల్లిదండ్రులకి ఎలా ఉంటుందంటే ఒక్క 10 నిమిషాల సేపు కొడుకో కూతురో మాట్లాడితే ఎంత బాగుంటుంది, ఎంత ఓదార్పు ఉంటుంది, నన్ను అంటే ప్రేమగా మాట్లాడడం అనేది. చాలామంది ఎదురుగుండా ఉంటుంటారు, ఫస్ట్ ఫ్లోర్లో ఒకరు ఉంటారు పేరెంట్స్, సెకండ్ ఫ్లోర్లో పిల్లలు ఉంటారు. కానీ ఎప్పుడో కానీ మాట్లాడరండి. ఒక జోక్ నేను చూశాను అనమాట. ఇది మా అబ్బాయి ఫారిన్లో ఉంటాడు, వాడు నెలకొకసారి మాట్లాడతాడని చెప్పేసి ఈ సీనియర్ సిటిజన్ అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారండి. మా అబ్బాయి విదేశాల్లో ఉంటాడు, నెలకొకసారి నాతో మాట్లాడతాడు. రెండో అతను చెప్పాడు, మా అబ్బాయి సంవత్సరానికి ఒకసారి మాట్లాడతాడు, నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాను, మా అబ్బాయి థర్డ్ ఫ్లోర్లో ఉంటాడని చెప్పాడు అనమాట. అంటే ఒకే బిల్డింగ్లో ఉన్నా సరే సంవత్సరానికి ఒకసారి మాట్లాడే పిల్లలు వాళ్ళు మారాలి. అమ్మ నాన్న గురించి కొద్దిగా ఆలోచించాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మారండి. వాళ్ళకి అంటే పూర్తి సమయాన్ని ఒక 15 నిమిషాలు, 15 నిమిషాలు అమ్మా నాన్నలు ఎదురుగుండా కూర్చుని పూర్తి సమయాన్ని సెల్ చూస్తూ, లేదంటే ఎక్కడో ఆలోచిస్తూ ఎవరితోనో మాట్లాడుతూ కాకుండా పూర్తి సమయాన్ని ఆ 15 నిమిషాలు 10 నిమిషాలు పూర్తి సమయాన్ని తల్లిదండ్రులకు ఇవ్వండి. చక్కగా మాట్లాడండి. అది మీకు శుభం కూడా కలుగుతుందండి. అది అంటే కనిపించని దేవుడు కంటే కనిపించే అమ్మా నాన్నలు ఎంతో ఎక్కువ అని చెప్పేసి చాలామంది చెప్తుంటారు. నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయింది అది. నేను కూడా మా అమ్మా నాన్నగారితో ఎంతో నాకున్నటువంటి అంటే కష్టాలు ఎప్పుడు చెప్పలేదు, కానీ నేను ఎటువంటి అభివృద్ధి చెందాను, నేను ఏం చేశాను అని రోజుకి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వాళ్ళు చెప్తుంటే వాళ్ళు కలిగే ఆనందం చూసి నాకు ఇంకా ఒక ఇన్స్పిరేషన్ అన్నమాట ఇది. ఇంకా నాన్న వెరీ గుడ్ అని చెప్పేసి వాళ్ళు ఆశీర్వదించేవారు మా అమ్మగారు అయితే. మా నాన్నగారు అయితే నా ఎదురుగుండా కూర్చునేవారు. నేను చేసే ఆ బిజినెస్ దాంట్లో లేదా వ్యాపార దాంట్లో ఆ స్కూల్ దాంట్లో అటు కూర్చుని నా ఎదురుగుండా కూర్చుని అన్నీ చూసేవారు అన్నమాట. అది అటువంటిది పిల్లలు ఎవరైనా సరే తమ పూర్తి కాలాన్ని 15 మినిట్స్ అయితే 15 మినిట్స్, 10 మినిట్స్ అయితే 10 మినిట్స్, ఎంతైతే మీరు సమయాన్ని తల్లిదండ్రుల గురించి మీరు స్పెండ్ చేయగలరో, వెచ్చించగలరో ఆ దాన్ని పూర్తి సమయాన్ని మీ తల్లిదండ్రులతో గడపండి. అదొక ఆశీర్వాదం మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకి మంచి చదువు వస్తుంది, మీ సుఖ సంతోషాలతో ఉంటారండి. ఇది మరి ఆ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా త్యాగాలు చేయడానికే రెడీగా ఉంటారని నాకు తెలిసినంత చాలామంది ఇంటర్వ్యూ చేశాను. ఇప్పుడు కూడా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లకు వెళ్ళి నేను మాట్లాడినా సరే వాళ్ళు అనే మాట ఏంటంటే, ఇటువంటి పరిస్థితులు నెగిటివ్గా అంటే వాళ్ళ మీద ఎటువంటి కంప్లైంట్స్ ఇవ్వరండి. అది నిజంగా వాళ్ళ బాధ ఉన్నా సరే గుండెల్లో పెట్టుకుంటున్నారు తప్ప మా అబ్బాయి ఎలా చేశాడు, మా అమ్మాయి ఎలా చేసింది, మా పిల్లలు ఎలా చేశారని ఎక్కడా కూడా నేను చెప్పడం నేను వినలేదు. చాలా తల్లిదండ్రుల యొక్క త్యాగం అంటే అదనమాట. ఏమైనా ఇక రకరకాల వాళ్ళకుండే కారణాలు, రకరకాల కారణాలతో పిల్లలు ఈరోజు దూరంగా ఉండటం జరుగుతుంది. ఏమాత్రం అవకాశం ఉన్నా మీ తల్లిదండ్రులతో మాట్లాడటానికి ట్రై చేయండి.